మహాపరిశుద్ధమైన తండ్రి, ప్రేమ కలిగిన ఆయన యేసయ్య, నీ బంగారు పాదములకు స్తుతి స్తోత్రములు తండ్రి. దేవా యేసయ్య, నీకు వేలాది స్తోత్రములు ప్రభువా. ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్తవు తండ్రి, అద్భుత కార్యములు చేసేవాడవు ప్రభువా. తండ్రి, నీ వంటి వారు ఒక్కరును లేరు ప్రభువా. నీవే అతి శ్రేష్ఠుడవు ప్రభువా. నీవు చేసే కార్యములు చెవులకు వినిపించవు, కంటికి కనిపించవు ప్రభువా. అంత అద్భుత కార్యములు చేసేవాడవు తండ్రి. ఈ రోజు ప్రభువా నిన్ను ఆరాధించడానికి సమయము దయచేసినందుకు నీకు స్తోత్రములు ప్రభువా. వాక్యం చదివేటప్పుడు కూడా మీరు మాతో ఉండమని అడుగుచున్నాను తండ్రి. తండ్రి దేవా, నీకు వేలాది స్తోత్రములు ప్రభువా. వాక్యం అంతటిలో మీరు మాకు తోడుండమని యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. 125వ కీర్తన. యెహోవాయందు నమ్మికయుంచువారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలె ఉందురు.
యెహోవాయందు నమ్మికయుంచువారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలె ఉందురు.
యెరూషలేము చుట్టూ పర్వతములున్నట్టు యెహోవా ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూ ఉండును.
యెరూషలేము చుట్టూ పర్వతములున్నట్టు యెహోవా ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూ ఉండును.
నీతిమంతులు పాపము చేయుటకు తమ చేతులు చాపకుండునట్లు భక్తిహీనులు రాజదండము నీతిమంతుల స్వాస్థ్యము మీద నుండును నుండదు.
నీతిమంతులు పాపము చేయుటకు తమ చేతులు చాపకుండునట్లు భక్తిహీనులు రాజదండము నీతిమంతుల స్వాస్థ్యము మీద నుండును నుండదు.
యెహోవా మంచివారికి మేలు చేయుము, యథార్థ హృదయులకు మేలు చేయుము.
యెహోవా మంచివారికి మేలు చేయుము, యథార్థ హృదయులకు మేలు చేయుము.
తమ వంకర త్రోవలకు తొలగిపోవు వారిని పాపము చేయువారితో కూడా యెహోవా కొనిపోవును.
తమ వంకర త్రోవలకు తొలగిపోవు వారిని పాపము చేయువారితో కూడా యెహోవా కొనిపోవును.
ఇశ్రాయేలు మీద సమాధానముండును గాక.
ఇశ్రాయేలు మీద సమాధానముండునుగాక.
ఆమేన్. చిన్న వాక్యం దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. మహాపరిశుద్ధమైన తండ్రి, ప్రేమ కలిగిన ఆయన యేసయ్య, నీ బంగారు పాదములకు స్తుతి స్తోత్రములు తండ్రి. దేవ యేసయ్య, వాక్యానుసారము బట్టి ప్రభువా తండ్రి దేవా నీకు స్తోత్రములు ప్రభువా. నిత్యము తండ్రి సీయోను కొండ మీద నిలిచి ఉందుమని మాట్లాడావు ప్రభువా. తండ్రి దేవ, యెరూషలేము చుట్టూ పర్వతములు ఉన్నట్లు ప్రభువా తండ్రి ఇది మొదలుకొని తండ్రి నీవే సహాయము దయచేయండి ప్రభువా. యేసయ్య, భక్తిహీనుల రాజదండము ప్రభువా, నీతిమంతుల స్వాస్థ్యము మీద ఉండదు అని మాట్లాడావు ప్రభువా. తండ్రి దేవా నీకు స్తోత్రములు ప్రభువా. నిన్ను ఆరాధించడానికి సహాయము దయచేయండి. నిన్ను మహిమ ఘనత ప్రభావములకు స్తుతించే బిడ్డలుగా తండ్రి, తండ్రి నీకు తండ్రి ఇంపైన సువాసనగా ప్రభువా తండ్రి దేవా, నీకు స్తోత్రములు ప్రభువా. నీ వంటి వారు ఒక్కరును లేరు ప్రభువా. నీవే అతి సుందరుడవు ప్రభువా. తండ్రి దేవా, నీకు స్తోత్రములు ప్రభువా. పరిశుద్ధుడవు తండ్రి, పదివేలలో అతి సుందరుడవు ప్రభువా. నీకే స్తోత్రములు ప్రభువా. తండ్రి దేవా, నీకు వేలాది స్తోత్రములు ప్రభువా. దానియేలు సింహము బోనులో ఉండి ప్రభువా నిన్ను ప్రార్థించాడు ప్రభువా. నీవు ఆ బిడ్డకి సహాయము దయచేసావు తండ్రి. పేతురికి జ్వరం వస్తే జ్వరమా పో అంటే దాన్ని పోగొట్టావు తండ్రి. దేవా, నీకు స్తోత్రములు. నీ ఒక్క మాట సెలవిస్తే చాలు ప్రభువా, పర్వతాలు కదులుతున్నాయి ప్రభువా. దేవా, నీకు స్తోత్రములు ప్రభువా. దయచేసి ఎవరు మౌనంగా ఉండొద్దు. స్తోత్రములు తండ్రి. ఆయన మనకు చేసిన కార్యములను బట్టి స్తోత్రాలు చెల్లించండి. మీ జీవితాల్లో ఆయన గొప్ప కార్యాలు చేశాడు. ఆయన బట్టి మీ దేవునికి స్తోత్రాలు చెప్పండి. దేవా యేసయ్యా, నీకు వేలాది స్తోత్రములు ప్రభువా. అద్భుత కార్యములు చేసేవాడవు ప్రభువా. నిన్న నేడు ఏకరీతిగా ఉన్నవాడవు తండ్రి. తండ్రి దేవా, నీకు స్తోత్రములు ప్రభువా. ఆకాశము నుండి మన్నాను కురిపించిన వాడవు ప్రభువా. నీకు స్తోత్రములు ప్రభువా. నీకు వేలాది స్తోత్రములు ప్రభువా. నీ వంటి వారు ఒక్కరును లేరు, నీవే అతి శ్రేష్ఠుడా.
దూతగణములు నిత్యము కొలిచే నీవే పరిశుద్ధుడా.
నీ వంటి వారు ఒక్కరును లేరు,
నీవే అతి శ్రేష్ఠుడా. దూతగణములు నిత్యము కొలిచే నీవే పరిశుద్ధుడా. నిన్న నేడు మారని ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన,
ఆరాధన,
స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన. అబ్రహాము ఇస్సాకును బలిచ్చిన ఆరాధన, రాళ్ళతో చంపబడిన స్తెఫను వలె ఆరాధన. అబ్రహాము ఇస్సాకును బలిచ్చిన ఆరాధన, రాళ్ళతో చంపబడిన స్తెఫను వలె ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన,
స్తుతి ఆరాధన,
ఆరాధన, స్తుతి ఆరాధన.
పదివేలలోన
అతి సుందరుడా నీకే ఆరాధన. ఇహ పరములోన ఆకాంక్షణీయుడా నీకు సాటెవ్వరు.
పదివేలలోన
అతి సుందరుడా నీకే ఆరాధన. ఇహ పరములోన ఆకాంక్షణీయుడా నీకు సాటెవ్వరు. నిన్న నేడు మారని, నేడు మారని ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన,
నిన్న ఆరాధన,
స్తుతి ఆరాధన,
ఆరాధన, స్తుతి ఆరాధన.
నీ వంటి వారు ఒక్కరును లేరు, నీవే అతి శ్రేష్ఠుడా. దూతగణములో నిత్యము కొలిచే నీవే పరిశుద్ధుడా. నిన్న నేడు మారని ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన. దానియేలు సింహపు బోనులో చేసిన ఆరాధన, వీధులలో నాట్యమాడిన దావీదు ఆరాధన, దానియేలు సింహపు బోనులో చేసిన ఆరాధన, వీధులలో నాట్యమాడిన దావీదు ఆరాధన. పదివేలలోన అతి సుందరుడా నీకే ఆరాధన. ఇహ పరములోన ఆకాంక్షణీయుడా నీకు సాటెవ్వరు. నిన్న నేడు మారని ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన.
నీ వంటి వారు ఒక్కరును లేరు, నీవే అతి శ్రేష్ఠుడా. దూతగణములు నిత్యము కొలిచే నీవే పరిశుద్ధుడా. నీ వంటి వారు ఒక్కరును లేరు,
నీవే అతి శ్రేష్ఠుడా. దూతగణములు నిత్యము కొలిచే నీవే పరిశుద్ధుడా. నిన్న నేడు మారని ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన.
స్తోత్రములు ప్రభువా. దేవా యేసయ్యా నీకు వేలాది స్తోత్రములు ప్రభువా. ఆశ్చర్యకరుడా నీకు స్తోత్రములు తండ్రి. నీ వంటి వారు ఒక్కరును లేరు ప్రభువా. నీవే అతి శ్రేష్ఠుడవు తండ్రి. 10,000 మందిలో ప్రభువా అతి సుందరుడవు తండ్రి. దేవా నీకు స్తోత్రములు ప్రభువా. నీకు వేలాది స్తోత్రములు తండ్రి. దేవా నీకు స్తోత్రములు ప్రభువా. అద్భుత కార్యములు చేయువాడా నీకు స్తోత్రములు ప్రభువా. ఆశ్చర్యకరుడా నీకు స్తోత్రములు. ఆలోచనకర్త నీకు స్తోత్రములు తండ్రి. దేవా యేసయ్యా.
నిన్ను ఇంకా ఆరాధించే భాగ్యము దయచే తండ్రి. మేము అడుగు వాటి కంటే అధికముగా ఇచ్చేవాడవు తండ్రి, పరిశుద్ధుడవు ప్రభువా. తండ్రి దేవా నీకు స్తోత్రములు ప్రభువా. నీ అద్భుత కార్యములు బట్టి నీకు స్తోత్రములు తండ్రి. నీవు చేసే కృపను బట్టి నీకు స్తోత్రములు ప్రభువా. దేవా నీకు స్తోత్రములు ప్రభువా. నీకు ఏమి ఇచ్చినా నీ రుణము తీర్చుకోలేము తండ్రి. దేవా నిన్ను ఇంకా ఇంకా అద్భుతముగా స్తుతించే భాగ్యము దయచే ప్రభువా నీకు స్తోత్రములు ప్రభువా. ఈ ఆరాధన అంతటిలో మీరు మాకు తోడున్నందుకు నీకు స్తోత్రములు ప్రభువా. తండ్రి దేవా నీకు వేలాది స్తోత్రములు స్తోత్రములు తండ్రి. పరిశుద్ధుడవు ప్రభువా, పరమాత్ముడవు తండ్రి, నీకే వేలాది స్తోత్రములు ప్రభువా. యేసయ్యా నీకు వందనాలు ప్రభువా, స్తోత్రములు తండ్రి.